హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. గురువారం వ్లాగ్ ఈరోజు అయితే వీళ్ళు స్కూల్కి పంపించేసాను. ఈరోజు వీళ్ళ క్యారేజీ ఏంటంటే బాక్సెస్కి టమాటా పచ్చడి కలిపించేసానండి. వాళ్ళు ఎందుకంటే అదే అడిగారు, వాళ్ళు కర్రీ వద్దు మాకు పికిల్ కావాలని. సో అందుకని వాళ్ళకి ఇంకా పచ్చడి కలిపించేసాను వాళ్ళకి. తర్వాత అయితే ఇంకా మాకు వంట చేసుకుంటున్నాను. పూజ అది మార్నింగే అయిపోతుంది కదా ఎలాగను, అన్నీ అయిపోయి పూజ అది అయిపోయింది. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నెమ్మదిగా చేసుకుంటున్నాను. ముందుగా బొబ్బరి చిక్కుడుకాయ కర్రీ వండుతున్నాను ఉల్లికారం పెట్టి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా బొబ్బరి చిక్కుడుకాయలు నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. అది కుక్కర్ విజిల్ 2 విజిల్స్ పెట్టాను నేను చిన్న కుక్కర్లోని. తర్వాత ఈ లోపల పోపు వేయించుకోవాలన్నమాట. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, వేరుశనగ గుళ్ళు పోపు ఎర్రగా వేయించుకున్న తర్వాత అది పొడి కొట్టేసుకోవాలి మిక్సీలో. అది పొడి అయిన తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని పొడి చేసేసుకోవాలన్నమాట. ఆ పొడితో మనం కర్రీ చేసుకుంటాము. ఆ పొడి తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఈ పేస్ట్ అంతా కూడా ఒకసారి వేయించుకోవాలి. వేయించిన తర్వాత అది కొంచెం వేగిన తర్వాత ఈ ఉడికించుకుని బొబ్బరి చిక్కుడుకాయలు కూడా వేసేసుకుని నీట్గా లాస్ట్లో ఒక టమాటా కూడా వేసుకుని మూత పెట్టుకుని ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది బొబ్బరి చిక్కుడుకాయ ఉల్లికారం అనమాట. మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ ఇది, అందరికీ ఇష్టం. ఇది రైస్లోకి రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి మా అంబీకి ఫ్రాక్ కుట్టానని చెప్పాను కదండి శారీ. ఆ శారీతో పౌడు చెంగుతో కోట్ కుడదాం అనుకున్నాను, కానీ పౌడు చెంగు కొంచెం హెవీగా అనిపించింది డిజైను, నాకు అంత నచ్చలేదనమాట. ఇంకా బ్లౌజ్ పీస్ ఉంది అందులోనే, దాంతోనే ఇంకా కుడుతున్నాను అనమాట. కొంచెం ఏంటంటే ఓపెన్స్ వచ్చాయి అన్ని వైపులా కూడాను కటింగ్లో, దాన్ని కవర్ చేసి ఇంకెలాగో కుట్టేశాను. అంటే అది పెద్ద పెద్దగా వచ్చేసింది డిజైను, అది కొంచెం హెవీ అయిపోతుంది అనిపించి ఇంక ఈ బ్లౌజ్ పీస్ ఉంటే అందులోనే దాంతోనే ఇంక కుట్టేశాను అనమాట. ఇంక హ్యాండ్స్ అది కూడా ఇంక పెట్టకుండా నార్మల్ జస్ట్ కోట అన్నా కాదా అన్నట్టు పెట్టాను. లుక్ అయితే చాలా బాగుందండి, వేసుకుంటే కానీ తెలియదు పూర్తిగాను. వేసుకున్నాక కూడా పిక్కు పెడతాను. ప్రస్తుతానికైతే ముక్క తిరిగేసేస్తున్నాను. లోపల కూడా సేమ్ క్లాత్ వేసాను, ఇంకా లైనింగ్ నా దగ్గర ఆ కలర్ అవైలబుల్గా లేక కొద్దిగా ఉందని చెప్పి వేసి ముక్క తిరిగేసేసాను మొత్తం. అంటే నీట్గా కనిపిస్తుంది, పిల్లలకి గుచ్చుకోకుండా ఉంటుంది కదండి. మా అంబి అయితే అసలు కొంచెం ఇరిటేటింగ్ వచ్చినా వేసుకోదనమాట. అంటే ఏ పిల్లలైనా అంతే కదండి, కొంచెం కన్వీనియంట్గా ఉంటే ఎక్కువ వేసుకుంటారు. మా అంబి కూడా అంతే సేమ్, కొంచెం గనక గుచ్చుకుందంటే ఇంక వేసుకోదు ఏదైనా సరే అది. అందుకే ఎప్పుడు బట్టలు తీసినా ఒక పెద్ద టాస్క్లా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే నచ్చిందని తీసేయడానికి ఉండదు, మళ్ళీ దానికి గుచ్చుకుంటుందా ఏంటో ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను. ఇంకా ఆర్గాంజా ఫ్యాబ్రిక్ ఇలాంటివి అయితే ఇంకా అసలు వేసుకోదనమాట. అందుకని చెప్పి ఇప్పుడైతే ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా కట్ చేసేసుకుని వెనకాల అయితే 3 ఇంచెసే ఇచ్చాను నెక్, ఫ్రంట్ అయితే కొంచెం 7.5 ఇచ్చాను నెక్, కోట్ కదా. ఇక్కడ కింద కరువు కింద ఇచ్చి స్టిచ్ చేసాను ముక్క తిరిగేసేసి. తొందరగానే అయిపోయిందండి.
నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంక ఇది అయిపోయింది. వచ్చిన తర్వాత వేసి చూడాలి. Thank you guys, bye.